వైసీపీ నేతల పాపాలు పుట్టల్లో పాములాగా ఒక్కొక్కటి బయటికి వస్తున్నాయి. గొడ్ల గుబ వెలుగుని ఏ విధంగా చూడలేదో అదేవిధంగా వైసీపీ నేతలు అభివృద్ధిని కూడా చూడలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ రోజున వాళ్ళు మాట్లాడే విధానం ఏ విధంగా ఉందంటే, సిబిఐ ఎంక్వైరీ ఎవరేశారు? సుప్రీంకోర్టు సిబిఐ ఎంక్వైరీ చేసి సిట్టునేసి దాని ద్వారా ఈ కల్తీ నెయ్యిలో జరుగుతున్నటువంటి భాగవతాన్ని బయట పెట్టాలని చెప్పి ఆలోచన చేసి ముందుకెళ్ళింది. అంతకుముందే నారా చంద్రబాబు నాయుడు గారు దీని మీద మాట్లాడుతూ చాలా బాధపడ్డారు, చెప్పడం కూడా జరిగింది. దానిలో ఎంక్వైరీ చేసినటువంటి తరువాత ఈ ఎంక్వైరీలో అన్ని చోట్ల వీళ్ళు వైష్ణవి, ఏఆర్, బోలేబాబా ఈ అన్ని చోట్ల వీళ్ళు ఎంక్వైరీ చేసి వాళ్ళల్లో సోదాలు చేసి ఈ కల్తీ నెయ్యిలో కల్తీ జరిగింది అని చెప్పి నిర్ధారించి నలుగురిని అరెస్ట్ చేయటం కూడా జరిగింది. అంటే వీళ్ళు చేసినటువంటి, మేము 2023 ఏప్రిల్ 3వ తారీఖే ఇదే వేదిక మీద నుంచి మీ ప్రభుత్వంలో టీటీడీలో నెయ్యిలో కల్తీ జరుగుతుంది, ఇది దేవునికి పవిత్రంగా పెట్టే లడ్డులో జరుగుతుంది ప్రసాదం. ప్రసాదం అంటే ఏ విధంగా భావిస్తారు? భక్తులు ఒక ప్రసాదం తింటున్నామంటే దేవుడి దగ్గరికి వెళ్ళి మనం తీసుకుని వచ్చిన ప్రసాదాన్ని మనం స్థాయిని బట్టి అందరికీ పంచుతాం, ఇంట్లో పూజ చేసుకుని ఎంతో పవిత్రంగా భావిస్తాం. అలాంటి నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పి ఆ రోజున ఇదే వేదిక మీద ఒక నేను దేవుడికి దండం పెట్టుకుని ఇది క్రికెట్ బాలా లేకపోతే తిరుపతి లడ్డూనా అని మీకు నేను చూపెట్టడం జరిగింది. తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా లడ్డు ఏ విధంగా ఉందో ఒక్కసారి ఇలా అనగానే ఏ విధంగా మెత్తగా అయిపోయిందో కూడా మీ అందరికీ కూడా నేను చూపెట్టడం జరిగింది. అంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి తిరుపతి లడ్డు ఏ విధంగా ఉంది, మా ప్రభుత్వంలో తిరుపతి లడ్డులో నాణ్యమైన నెయ్యి ఏ విధంగా వాడి చేశారనేది రుజువులతోటి ఇక్కడ మేము చూపెట్టాం. అది వైసీపీ నేతలు మతం మీద దేవుడి మీద కూడా తన రాజకీయ అవసరాల కోసం వాడుకుంటున్నారని చెప్పి నీకు కుక్కల లెక్క గాండ్రించి మా మీదకి వచ్చిన పరిస్థితి. ఇవాళ సిట్టు ద్వారా, సిబిఐ ఎంక్వైరీ ద్వారా, అది కూడా అత్యున్నతమైన న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఆదేశాలతో జరుగుతున్నటువంటి న్యాయ విచారణలో వాళ్ళల్లో భాగంగా ఇవాళ సిబిఐ నలుగురిని అరెస్ట్ చేయటం జరిగింది. వాస్తవం కాదా అని ఒక్కసారి మీకు నేను మనవి చేసుకుంటున్నా. ఇవాళ 40 ఏళ్ల బట్టి టీటీడీకి నెయ్యిని సప్లై చేయడానికి కర్ణాటక గవర్నమెంట్ ద్వారా జరిగే సప్లై వాళ్ళ ఆధ్వర్యంలో నడిచేటువంటి నందిని నెయ్యిని కంపెనీని ఎందుకు పక్కన పెట్టారు? నందిని నెయ్యి అంటే వాళ్ళు అక్కడ ఆవు నెయ్యి సరఫరా చేయటంలో దేశంలోనే అత్యున్నతమైన ప్రమాణాలతో చేయగలిగినటువంటి సంస్థ నందిని నెయ్యి సంస్థ. దానిని ఎవ్వరూ మార్చలేదు. గత ప్రభుత్వాలు, చాలా ప్రభుత్వాలు వచ్చినాయి, చాలా ప్రభుత్వాలు ఉన్నా కానీ వాళ్ళకే సప్లై. ఎందుకంటే ఒక దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు కల్లా దేవుడి ప్రసాదంలో మనం ఎంతో